होम नमो मात्रे हरि होम आकर्षण मंत्र होम हम हेम क्रोम क्रोम नमो नारायणाय सर्वजन आकर्षणाय శ్రీముఖం కురు కురు స్వాహ ఆకర్షణే కురు హే నమే స్వాహ శ్రీపురుషం తస్మశ్చం హరిహోం నేత్రం గుణుగ్రహణం ఆకర్షణ ఆకర్షణే పురుష ఆకర్షణ తన్ముఖం ఆకర్షణే భైర్ముఖే భైర్ముఖే ఆకర్షణే భైర్ముఖే సన్ముఖ ఆకర్షణే దక్షిణి ఆకర్షణే పులుగ్ర ఆకర్షణే కాళికాదేవి నమోస్ ఆకర్షణే దిర్ముఖం దిగ్బంధ ఆకర్షణే తన్ముఖ ఆకర్షణే భైర్ముఖే అమ్మా మీరు బాధపడుతుంటే నాకు ఫోన్ చేయండి కుటుంబ వశీకరణ భార్యాభర్త వశీకరణ తన్ముఖ వశీకరణ కోపద్వేష వశీకరణ మిమ్మల్ని దూరం పెట్టి బాధ పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి అమ్మా నేత్ర గురుహేనమ ఆకర్షణ మంత్రమమ్మా ఇది నేత్ర గురు మంత్రము మీరు ఏమైనా సమస్యతో ఇబ్బంది నాకు ఒకసారి ఫోన్ చేయండి పరిపూర్ణంగా స్వాధీనం చేస్తాను పుణగ్రహాలు ఇస్తాను నేను చెప్తాను ఒకసారి గురువాన్ని సంపాదించండి అమ్మా